నమస్తే, welcome to 24/7. Indian fast bowler Shami memers కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. తన గురించి తప్పుడు రాతలు రాసే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మరీ రాయాలని రీసెంట్ గా ఇచ్చిన ఇంటర్వ్యూలో రెచ్చిపోయాడు. అంతేకాదు, సానియా మీర్జాకి తనకి పెళ్లి అంటూ వస్తున్న వార్తలపై స్పందించాడు. అసలు షమీకి కోపం ఎందుకొచ్చింది, ఏం జరిగింది తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. ఒకవైపు టెన్నిస్ స్టార్ సంచలనం సానియా మీర్జా, మరోవైపు Indian fast bowler Mohammed Shami. ఇప్పుడు వీరిద్దరికీ పెళ్లి జరగబోతుందని కన్ఫర్మ్ అయిపోయిందని సోషల్ మీడియాలో తెగ న్యూస్ వచ్చింది. దీనిపై ఒక ఇంటర్వ్యూలో ఘాటుగా స్పందించాడు మొహమ్మద్ షమి. సానియా, షమి వీరిద్దరు ఫోటోల్ని షేర్ చేస్తూ కొందరు నెట్టింట తప్పుడు వార్తను సృష్టించారు. గతంలోనే షమి వాటిని కొట్టిపడేశారు. సానియా తండ్రి కూడా అవన్నీ రూమర్లేనని ఖండించాడు. అయినా సరే అలాంటి వార్తలు ఇంకా వ్యాప్తి చెందుతూనే ఉన్నాయి. ఆన్లైన్ వేదికగా ఇలాంటి వార్తలను షేర్ చేసేటప్పుడు బాధ్యతాయుతంగా ఉండాలని సూచించాడు. కొందరు మీమ్స్ ను సరదాగా ఉంటాయని చేస్తున్నారని, కానీ అవి చాలా మందిని బాధకు గురి చేస్తాయని చెప్పాడు. అంతేకాదు, వీరికి చాలా స్ట్రాంగ్ గా తనదైన స్టైల్లో వార్నింగ్ ఇచ్చాడు. ఇలాంటి అసత్య వార్తలను సోషల్ మీడియాలో ప్రచారం చేసే వారికి నాదొక హెచ్చరిక. మీరు చేసే మీమ్స్ వల్ల చాలా మంది బాధపడతారు. కొందరిని లక్ష్యంగా చేసుకుని కూడా ఇలాంటివి సిద్ధం చేస్తున్నారు. అలా చేయడం వల్ల ఏం వస్తుంది? నేను ఫోన్ ఓపెన్ చేస్తే చాలు ఏవో ఒకటి కనబడుతున్నాయి. ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. ఏదైనా వార్తను షేర్ చేయాల్సినప్పుడు కరెక్టా కాదా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ తప్పుడు ప్రచారం చేయాలనుకుంటే మీ అసలైన ఖాతాల నుంచి పోస్ట్ చేయండి. అప్పుడు నేను సరైన సమాధానం ఇస్తా, నేనేంటో చూపిస్తా అంటూ రెచ్చిపోయాడు. జీవితంలో విజయం సాధించడానికి ప్రయత్నించండి, ఇతరులకు సాయం చేయండి, ఉన్నత స్థాయికి వెళ్లేందుకు కృషి చేయండి. అప్పుడే మీరు మంచి వ్యక్తి అని ఇతరులు భావిస్తారు. అలాంటివన్నీ వదిలేసి ఇలాంటి చెత్త న్యూస్ను ప్రచారం చేయటం సరైంది కాదు అని షమి చెప్పడంతో ఇప్పుడు ఇంటర్వ్యూ వైరల్ అయింది. మొహమ్మద్ షమి తన పెళ్లి విషయంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. గతంలో షమి భార్య షమీపై కేసులు కూడా పెట్టింది. అలాగే సానియా మీర్జా కూడా తన భర్త షోయబ్ మాలిక్ కి దూరంగా ఉంటుందనే వార్తలు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలో వీరిద్దరికి పెళ్లి అనే రూమర్స్ బయటకు వచ్చాయి. ఇప్పుడు షమి స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇవ్వడంతో వీటికి చెక్ పడింది.